నంద్యాల జిల్లా సంజామల మండలంలోని రైతు లక్ష్మీ కులాయి మిరప పంట వేసి నష్టపోయినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు మూడు లక్షల వరకు మిరప చేనుకు ఖర్చు చేశానని, ఇంతవరకు పంట రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ప్రభుత్వం మిరప రైతులను ఆదుకోవాలని రైతు లక్ష్మీ కులాయి వేడుకుంటున్నారు.
అది కర్నూలు జిల్లా సంజా నంద్యాల జిల్లా సంజామల మండలం బోదలదిన్నె గ్రామం దూదేకుల లక్ష్మీ కులాయి.
నంద
నేను మిరప వేసు మూడు ఎకరాలు మిరప వేసుకున్నా. ఆ మిరప వల్ల మొత్తం నాశనం అయిపోయింది. మిరప మొత్తం నాశనం అయిపోయింది. మూడు లక్షలు పెట్టుబడి పెట్టిన. నాలాంటి రైతులకు పెద్దవాళ్ళు దయచేసి ప్రభుత్వం ఉండే ప్రభుత్వాన్ని దయచేసి రెండు చేతులు జోడించి నమస్కరించిన దయ ప్రభుత్వము ఇట్లాంటి రైతులను కాపాడాలని
ప్రభుత్వం
సాధక ఆదకాలని
ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఎన్ని ఎకరాలు వేసినావు?
మూడున్నర
మూడు ఎకరాలు సార్,
మూడు ఎకరాల. పెట్టుబడి ఎంత పెట్టినావు?
మూడు లక్షలు.
మూడు లక్షలు. ఇప్పుడు ఏం ప- పంటలు
చేతికి ఏం రాలేదు, మొత్తం పోయింది.
ఇప్పుడు ఏం ఒక లక్ష కూడా పెట్టి పెట్టి
లేదు, చేతికి రూపాయి రాలే, రాదు, ముందు పంట లేదు, పోయింది, మొత్తం పోయింది.
ఇప్పుడు పెట్టిన పెట్టుబడి కన్నా కొద్దిగా వస్తుంది.
రాదు సార్, పోయింది, మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
చూడండి చూడండి,
మూడు లక్షలు పెట్టుబడి. ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
మూడు మూడు
మూడు ఎకరాలు సాగు చేస్తాం.
మూడు మూడున్నర. ఇప్పుడు మందులు గిందులు అంతా
అన్నదమ్ములు ఇద్దరు సార్ చెప్పు. రాకుల లక్ష
అన్నదమ్ములు ఇద్దరిది, ఇద్దరు కలిసి చేసినాం.
ఇద్దరు కలిసి చేసినారు. సొంతూరు ఎవరు?
బొందలు తిన్నే
బొంది నంద్యాల జిల్లా ఆ, సంజామల మండలం బొందిన గ్రామం.
సంజామల మండలం,
లక్ష్మణపురం పేరు.
దూదేకుల లక్ష్మీ కులాయి, రామకులాయి.
రాముకులాయని.